Medchal bus stand వద్ద రామాయంపేటకు వెళ్లవలసిన ప్రయాణికుడు రాజలింగం వేచి ఉండగా, అదే సమయానికి మేడ్చల్ డిపోకి చెందిన TS 10 UC 9847 RTC bus Ramayampet వెళ్తుండడంతో ప్రయాణికుడు చెయ్యెత్తి బస్సును ఆపాడు. బస్ డ్రైవర్ ఆపకపోవడంతో ఆగ్రహంతో ప్రయాణికుడు తిట్టడంతో బస్ డ్రైవర్ పక్కకు ఆపి రాజలింగం తలపై కర్రతో బాదాడు. దీంతో ప్రయాణికుడికి తల పగిలి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ప్రయాణికుడు స్థానిక పోలీసులకు, మేడ్చల్ ఆర్టీసీ మేనేజర్కు ఫిర్యాదు చేశారు.
వాడు తాగినాడు. పుల్ల పెడితే ఇప్పుడు వెళ్తుంది వానికి. ఇప్పుడు బస్ అంటేనే sir public service. Public service అన్నప్పుడు ఎక్కడైనా సార్ ఆపొచ్చు, ఎక్కొచ్చు. ఇదేమో ఎక్స్ప్రెస్ కాదు, ఇదేమో డిలక్స్ కాదు, ఆర్డినరీ బస్ ఇది.
మెయిన్ కండక్టర్ది తప్పండి.
ఎక్కడైనా సార్ ఆపాలి, ఎక్కించుకోవాలి. ఆయన సొంత ఇంటి బస్ అయితే కాదు కదా. వాక్యాలు లంచ్ కమ్మన్నా కానీ కొడుతూనే ఉంటాడా? ఇప్పుడు ఏదో తిట్టిండు అనుకో, ఆపలేడు, తిట్టిండు.
ఆయన మాట్లాడిండు తప్పే ఆయనది.
తిట్టింది ఆయనకు దెబ్బ అయితే తాకలేదు కదా సార్. ఆయన దెబ్బ అయితే తాకలేదు కదా. ఆయన తిట్టింది కాబట్టి ఆయన కొట్టిండు. కొట్టినాడు మరి బస్సు డ్రైవింగ్ సీట్ నుంచి దిగవలసిన అవసరం ఏముంది? అంటే ఈ నుంచి రామాయంపేట దాకా పోతే అందరినీ దిగి కూడా కొట్టుకుంటూ పోతూనే ఉంటాను.
167 సార్.
120 ఏమైంది?
ఆయన బస్సు ఆపిండు సార్. ఆయన తాగినాడు. ఆయన. నేను కొద్దిగా ముందుకు ఆపిన.
ఇక్కడ పైకి రా.
అరే కొట్టొద్దండి, ఆయన మాటలు అట్లున్నాయన్న.
నువ్వు బస్ కాదబ్బా, నిన్ను తిడితే నువ్వు కంప్లైంట్ కానీ నువ్వు బస్ దిగి కొట్టొచ్చు కదా నువ్వు.
మాటలు గవర్నమెంట్ సర్వే అయినప్పుడు భరించాలయా? ఒక.